అనుష్క పెళ్లి చేసుకోకపోవడానికి షాకింగ్ రీజన్... అంతమందితో ఎఫైరా? స్టార్ హీరోయిన్ అనుష్క నలభై ఏళ్లు పైబడినా కూడా పెళ్లి చేసుకోకపో చేసుకో చేసుకోవడం లేదు అని ఆమె తల్లిదండ్రులు ఎంతో బాధపడతారు. అయితే ఇది అందరికీ తెలిసిన విషయమే కానీ అనుష్క పెళ్లి చేసుకోకపోవడానికి కారణం కారణాలున్నాయట. మరి ఇంతకీ అనుష్క పెళ్ళీడు దాటిపోయినా కూడా ఎందుకు పెళ్లి చేసుకోవడం లేదు? ఇప్పటి వరకు అనుష్క ఎంతమందితో డేటింగ్ చేసింది అనే సంచలన విషయం ఇప్పుడు తెలుసుకుందాం. సూపర్ సినిమాతో తెలుగు చిత్రసీమ రంగంలోకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ మొదటి సినిమా షూటింగ్ సమయంలోనే నాగార్జునతో డేట్ చేస్తున్నట్టు టాక్ వినిపించింది. అలా నాగార్జునతో ఉన్న సాన్నిహిత్యం కారణంగానే నాగ్తో డమరుకం, డాన్ రగడ, ఓం నమో వెంకటేశాయ, కేడీ వంటి సినిమాలలో హీరోయిన్గా చేసిందని, అలాగే ఊపిరి, సోగ్గాడే చిన్నినాయన వంటి సినిమాలలో కూడా గెస్ట్ రోల్స్లో కనిపించినట్టు టాక్ వినిపించింది. కేవలం నాగార్జున మాత్రమే కాదు, నాగ్ కొడుకు నాగచైతన్యతో పెళ్ళంటూ కూడా వార్తలు వస్తే నాగార్జున ఆ వార్తలపై ఫైర్ అయ్యారు. ఇక నాగార్జున తర్వాత హీరో గోపీచంద్తో కూడా ఈమెకు ప్రేమ వార్తలు వినిపించాయి. కానీ అది కూడా రూమర్స్గానే మిగిలిపోయాయి. అలాగే ప్రభాస్, డైరెక్టర్ క్రిష్, డైరెక్టర్ రాఘవేంద్రరావు తనయుడు ప్రకాష్ కోవెలమూడి తో కూడా అనుష్క డేటింగ్ చేస్తుంది అనే టాక్ కూడా గట్టిగా వినిపించింది. ఇక ఇంతమందితో ఎఫైర్ వార్తలు వినిపించినప్పటికీ అనుష్క ప్రభాస్తో మాత్రమే పీకల్లోతు ప్రేమలో మునిగిపోయింది. కానీ అనుష్కకి ఉన్న ఎఫైర్స్ తెలిసి ప్రభాస్ తల్లి పెళ్లికి ఒప్పుకోలేదని తెలుస్తోంది. కానీ ప్రభాస్ మాత్రం చేసుకుంటే అనుష్కనే చేసుకుంటా అని పట్టు పట్టడంతో అటు అనుష్క ఇటు ప్రభాస్ ఇద్దరూ పెళ్లికి దూరంగానే ఉంటున్నారు. ఇక మధ్య ఇక మధ్య మధ్యలో అనుష్క వ్యాపారవేత్తని పెళ్లి చేసుకోబోతుందని వార్తలు వచ్చినప్పటికీ అవి పుకార్లుగానే మిగిలిపోతున్నాయి. కానీ ఎప్పటికైనా అనుష్క ప్రభాస్ల పెళ్లి జరుగుతుంది అనేది ఇండస్ట్రీ జనాల టాక్. ఇది వ్యూవర్స్.